బషీరాబాద్ మండలంలో నూతనంగా నిర్మించిన అయ్యప్ప స్వామి దేవాలయంలో దేవతా విగ్రహాల ప్రతిష్టాపన కోసం శుక్రవారం తమిళనాడు రాష్ట్రంలోని మహాబలిపురం నుంచి దేవతా విగ్రహాలను ప్రత్యేక పూజ కార్యక్రమాల మధ్య నిర్వహించి బషీరాబాద్కు తరలించడం జరిగింది. ఈ విగ్రహాల తరలింపులో గురుస్వాములు వినయ్ గురుస్వామి, వసంత్ గురుస్వామి, సాయిల్ గౌడ్ గురుస్వామి, ఆలయ కమిటీ చైర్మన్ వడ్డే శ్రీనివాస్ గురుస్వామి, పవన్ ఠాగూర్ గురుస్వామి, విశ్వనాథులు కలిసి అత్యంత పవిత్రంగా విగ్రహాలను తీసుకుని వచ్చారు. త్వరలోనే దేవాలయంలో ప్రతిష్టాపన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా నిర్వాహకులు తెలిపారు. ఈ ప్రతిష్టాపన నిర్వహణ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నారాయణ మహారాజ్ సహకారంతో జరపడం జరుగుతుందని నిర్వాహకులు తెలియజేశారు.
శరణమయ్యప్ప. బషీరాబాద్ శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప సన్నిధి చివరి దశలో ఉంది స్వామి. మహాబలిపురం నుంచి మళ్ళా విగ్రహాలు తరలించడం నిన్న అయింది స్వామి. మహాబలిపురం నుంచి స్వామి వల్ల వచ్చినాం మేమంతా. వసంత గురు స్వామి మరియు ఎంపీటీసీ సీనప్ప గారు, పవన్ ఠాకూర్ గారు మరియు విశ్వనాథ్ గారు, మేమందరం నాకు అందరూ మా స్వాములు కరణ్ కోటే కానీ, తాండూరే కానీ మరియు బషీరాబాద్, ఎఫ్మై, హైదరాబాద్ నుంచి, శంకర్పల్లి నుంచి అందరు దాతలు మాకు అందరు సహాయపడ్డందుకు వాళ్ళకు ఎల్లవేళ నేను రుణపడి ఉంటాను. ఈ అయ్యప్ప స్వామి నాకు ఆశీర్వాదం మరి అంత గట్టిగా నాకు ఉంది సాయం, ఆశీర్వాదం స్వామిది. మరియు వసంత్ గురుస్వామి మరియు మన వినయ్ గురుస్వామి గారి సహాయ సహకారంతో ఈ పనులు చాలా ముందుకు చకచకన ముందుకు జరుగుతున్నాయి స్వామి. అందులో మళ్ళా మాజీ శాసనసభ్యులు మా నారాయణరావు గారు మాకు చాలా ప్రతి విషయంలో ప్రతి దాంట్లో మాకు సహకరిస్తారు. వాళ్ళు ఎల్లవేళ ఆయురారోగ్యాలతో నారాయణరావు గారు ఎప్పుడు మంచిగా ఉండాలంటే ఆ అయ్యప్ప స్వామి ఆశీర్వాదం ఎల్లవేళ ఉండాలని మా ఒక మనవి. ఆయనకు ఆయురారోగ్యాలతో ఉండాలని మాది ఒక కోరిక స్వామి. మరియు నా ఇప్పుడు ఈ అయ్యప్ప స్వామి విగ్రహం స్వామి మలైలో పూర్తిగా కానికి వచ్చింది స్వామి. వచ్చే నెలలో 5 తారీఖు ఫిక్స్ చేసడం జరిగింది. ఎవరే కానీ భక్తులు తులం, అర్ధతులం, మాసం ఎంతో వేయాలనుకున్న వాళ్ళు, ఇచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకెవరన్నా మిస్ అయితే ఇవ్వాలనుకుంటే ఈ మాసం నుంచి ఏమన్నా ఇప్పుడు చివరి దశలో ఉంది ఇక్కడ ప్రోగ్రాం. ఇక్కడ విగ్రహం ఫైనల్ అయిపోయింది, వచ్చే నెలలో అవుతుంది విగ్రహం. ఎవరన్నా మిస్ అయిన వాళ్ళు ఏదన్నా సహాయం చేయాలనుకుంటే చేయొచ్చు, మేము వస్తాము. అందరికీ నేను రుణపడి ఉంటా స్వామి. ఈ జన్మకు నాకు ఇచ్చిన అవకాశం అందరూ నమ్మి చేసినందుకు నేను అన్ని విధాలా రుణపడి ఉంటా. స్వామియే శరణమయ్యప్ప.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.